ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజ్యముదగిన నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారా మీరంతా? క్షేమంగా ఉన్నారు కదా? నేనే మార్గమును సత్యమును జీవమును అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేశారు. ప్రపంచంలో చాలామంది నిత్య జీవానికి మార్గం ఎవరు, మమ్మలను సత్యములోనికి నడిపించువారు ఎవరు, మాకు జీవాన్ని ఇచ్చేవారు ఎవరు అని ప్రార్థిస్తూ ఉండగా, మానవుడు చేస్తున్న ప్రతి ప్రార్థనకు అద్భుతమైన సమాధానంగా యేసు ప్రభు జీవితం మనకు కనబడుతుంది. ప్రపంచంలో ఎవ్వరూ పలకని మాట యేసు ప్రభు పలికారు, నేనే మార్గమును సత్యమును జీవమునని. యేసు ప్రభుని ఎవరైతే అంగీకరిస్తున్నారో వారు నిత్య జీవార్థమైన వెలుగులో నడుస్తున్నారు. నిత్య జీవాన్ని గురించిన నిరీక్షణలోని కూడా వారు వస్తున్నారు. మీలో చాలామంది యేసుక్రీస్తు ప్రభుని మీ హృదయాల్లో రక్షకునిగా చేర్చుకుని ఆయన కృపలో వర్ధిల్లుతున్నారు. ఇంకా కొంతమంది మారు మనసు రక్షణ అనుభవం లేకపోతే దేవుడు పదే పదే మీతో మాట్లాడుతున్నారు. ఆయన వైపు మీరు తిరగలిగితే మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.